ఇక బుల్లితెర ఆడియన్స్ మాత్రం సీరియల్ నటీనటులను తమ ఇంటి సభ్యులుగానే అభిమానిస్తూ ఉంటారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న ఆ రెండు జడల సీతకు తెలుగులో మంచి ఫాలోయింగ్ ఉంది. ఓ పాపులర్ సీరియల్లో హీరోయిన్ గా నటిస్తున్న ఆ అమ్మాయి బుల్లితెరపై పలు రియాలిటీ షోలో మాత్రం తన కామెడీ టైమింగ్ పంచులతో అదరగొట్టేస్తోంది. ప్రస్తుతం బుల్లితెరపై పరభాష నటీనటులే ఎక్కువగా కనిపిస్తున్నారు. కన్నడ, తమిళ ఇండస్ట్రీలకు చెందిన చాలా మంది తారలు ఇప్పుడు తెలుగు సీరియల్స్ లో మెయిన్ లీడ్ రోల్ పోషిస్తున్నారు. తమదైన నటనతో ప్రేక్షకులకు దగ్గరవుతున్నారు. యాక్టింగ్ నచ్చితే చాలు భాషతో సంబంధం లేకుండా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు మన తెలుగు ఆడియన్స్. ఇక బుల్లితెర ఆడియన్స్ మాత్రం సీరియల్ నటీ నటులను తమ ఇంటి సభ్యులుగానే భావిస్తూ ఉంటారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న రెండు జడల సీతకు తెలుగులో మంచి ఫాలోయింగ్ ఉంది. ఓ పాపులర్ సీరియల్లో హీరోయిన్ గా నటిస్తున్న ఆ అమ్మాయి బుల్లితెరపై పలు రియాలిటీ షోలలో తనదైన కామెడీ టైమింగ్ పంచులతో అదరగొట్టేస్తుంది. వచ్చి రాని తెలుగులో ఆ అమ్మాయి మాట్లాడే మాటలు ప్రేక్షకులకు నవ్వులు తెప్పిస్తున్నాయి. అలాగే ఆమె పంచులకు యాంకర్స్ సైతం తలలు పట్టుకోవాల్సిందే. ఈ మధ్య కాలంలో ఈ అమ్మాయి పేరు సోషల్ మీడియాలో ఎక్కువగా వినిపిస్తుంది. అతిపెద్ద రియాలిటీ షో బిగ్ బాస్ లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు టాక్ వినిపిస్తుంది. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో గుర్తుపట్టారా మీరు? అదేనండి బ్రహ్మముడి ఫేమ్ కావ్య అలియాస్ దీపికా రంగరాజు. దీపికా రంగరాజు తమిళంలో పలు సీరియల్స్ లో నటించింది. బ్రహ్మముడి సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చింది. తన నటనతో, అమాయకత్వంతో ప్రేక్షకులను కట్టిపడేసింది. నటన చిలిపితనంతో ఎంతో మంది హృదయాలను గెలుచుకుంది. ప్రస్తుతం Brahmamudi serial best T R P rating తో టాప్ స్థానంలో కొనసాగుతుంది. ఈ సీరియల్లో కావ్య పాత్ర ద్వారా తెలుగు ఫ్యామిలీ ప్రేక్షకులకు దగ్గరైన దీపికాను ఇప్పుడు అందరూ తమ కుటుంబ సభ్యురాలుగా చూస్తున్నారు. ఇక సీరియల్స్ ద్వారానే కాకుండా పలు రియాలిటీ షోలలో దీపిక చేసే అల్లరి మామూలుగా ఉండదు. కామెడీ పంచులు, డాన్స్ తో స్టెప్పులపై నవ్వులు పూయిస్తుంది. రియాలిటీ షోల ద్వారా మరింత పాపులర్ అయింది కావ్య. ఇది ఇలా ఉంటే తాజాగా దీపికకు సంబంధించిన కొన్ని ఫోటోలు ఇప్పుడు నెట్టింట vairal అవుతున్నాయి. తన పాత ఫోటోలతో పాటు కొత్త ఫోటోలను కంపేర్ చేస్తూ ఓ వీడియో షేర్ చేసింది దీపిక. ఇక కావ్యని చిన్నప్పుడు చూస్తే అస్సలు గుర్తుపట్టలేం. చిన్నప్పుడు ఎంతో క్యూట్ తో కనిపిస్తున్న కావ్య బూరి బుగ్గలతో భలే ముద్దుగా ఉందంటూ కామెంట్లు చేస్తున్నారు ఫ్యాన్స్. ఇది ఇలా ఉంటే ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లోకి దీపిక ఎంట్రీ ఇస్తుందనే టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తుంది. కానీ దీనిపై అధికారికంగా ఎలాంటి సమాచారం తెలియలేదు. ఇక బుల్లితెర ఆడియన్స్ మాత్రం సీరియల్ నటీనటులను తమ ఇంటి సభ్యులుగానే అభిమానిస్తూ ఉంటారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న ఆ రెండు జడల సీతకు తెలుగులో మంచి ఫాలోయింగ్ ఉంది. ఓ పాపులర్ సీరియల్లో హీరోయిన్ గా నటిస్తున్న ఆ అమ్మాయి బుల్లితెరపై పలు రియాలిటీ షోలో మాత్రం తన కామెడీ టైమింగ్ పంచులతో అదరగొట్టేస్తోంది. ప్రస్తుతం బుల్లితెరపై పరభాష నటీనటులే ఎక్కువగా కనిపిస్తున్నారు. కన్నడ, తమిళ ఇండస్ట్రీలకు చెందిన చాలా మంది తారలు ఇప్పుడు తెలుగు సీరియల్స్ లో మెయిన్ లీడ్ రోల్ పోషిస్తున్నారు. తమదైన నటనతో ప్రేక్షకులకు దగ్గరవుతున్నారు. యాక్టింగ్ నచ్చితే చాలు భాషతో సంబంధం లేకుండా గుండెల్లో పెట్టుకొని చూసుకుంటారు మన తెలుగు ఆడియన్స్. ఇక బుల్లితెర ఆడియన్స్ మాత్రం సీరియల్ నటీ నటులను తమ ఇంటి సభ్యులుగానే భావిస్తూ ఉంటారు. ఈ ఫోటోలో కనిపిస్తున్న రెండు జడల సీతకు తెలుగులో మంచి ఫాలోయింగ్ ఉంది. ఓ పాపులర్ సీరియల్లో హీరోయిన్ గా నటిస్తున్న ఆ అమ్మాయి బుల్లితెరపై పలు రియాలిటీ షోలలో తనదైన కామెడీ టైమింగ్ పంచులతో అదరగొట్టేస్తుంది. వచ్చి రాని తెలుగులో ఆ అమ్మాయి మాట్లాడే మాటలు ప్రేక్షకులకు నవ్వులు తెప్పిస్తున్నాయి. అలాగే ఆమె పంచులకు యాంకర్స్ సైతం తలలు పట్టుకోవాల్సిందే. ఈ మధ్య కాలంలో ఈ అమ్మాయి పేరు సోషల్ మీడియాలో ఎక్కువగా వినిపిస్తుంది. అతిపెద్ద రియాలిటీ షో బిగ్ బాస్ లోకి ఎంట్రీ ఇవ్వబోతున్నట్లు టాక్ వినిపిస్తుంది. ఇంతకీ ఆ అమ్మాయి ఎవరో గుర్తుపట్టారా మీరు? అదేనండి బ్రహ్మముడి ఫేమ్ కావ్య అలియాస్ దీపికా రంగరాజు. దీపికా రంగరాజు తమిళంలో పలు సీరియల్స్ లో నటించింది. బ్రహ్మముడి సీరియల్ ద్వారా తెలుగు బుల్లితెరపైకి ఎంట్రీ ఇచ్చింది. తన నటనతో, అమాయకత్వంతో ప్రేక్షకులను కట్టిపడేసింది. నటన చిలిపితనంతో ఎంతో మంది హృదయాలను గెలుచుకుంది. ప్రస్తుతం Brahmamudi serial best T R P rating తో టాప్ స్థానంలో కొనసాగుతుంది. ఈ సీరియల్లో కావ్య పాత్ర ద్వారా తెలుగు ఫ్యామిలీ ప్రేక్షకులకు దగ్గరైన దీపికాను ఇప్పుడు అందరూ తమ కుటుంబ సభ్యురాలుగా చూస్తున్నారు. ఇక సీరియల్స్ ద్వారానే కాకుండా పలు రియాలిటీ షోలలో దీపిక చేసే అల్లరి మామూలుగా ఉండదు. కామెడీ పంచులు, డాన్స్ తో స్టెప్పులపై నవ్వులు పూయిస్తుంది. రియాలిటీ షోల ద్వారా మరింత పాపులర్ అయింది కావ్య. ఇది ఇలా ఉంటే తాజాగా దీపికకు సంబంధించిన కొన్ని ఫోటోలు ఇప్పుడు నెట్టింట vairal అవుతున్నాయి. తన పాత ఫోటోలతో పాటు కొత్త ఫోటోలను కంపేర్ చేస్తూ ఓ వీడియో షేర్ చేసింది దీపిక. ఇక కావ్యని చిన్నప్పుడు చూస్తే అస్సలు గుర్తుపట్టలేం. చిన్నప్పుడు ఎంతో క్యూట్ తో కనిపిస్తున్న కావ్య బూరి బుగ్గలతో భలే ముద్దుగా ఉందంటూ కామెంట్లు చేస్తున్నారు ఫ్యాన్స్. ఇది ఇలా ఉంటే ఇప్పుడు బిగ్ బాస్ సీజన్ ఎయిట్ లోకి దీపిక ఎంట్రీ ఇస్తుందనే టాక్ ఇండస్ట్రీలో వినిపిస్తుంది. కానీ దీనిపై అధికారికంగా ఎలాంటి సమాచారం తెలియలేదు.